ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డా ఎందుకు ఏంటి అని అస్సలు ప్రశ్నించుకు తల్లి. రాబోయే 2 రోజుల్లో నీ ప్రయాణంలో ప్రమాదం పొంచి ఉందమ్మా. నువ్వు ఇంట్లో నుంచి బయలుదేరి వెళ్లే ముందు నీ గుమ్మంలో ఇదొక్కటి పెట్టి వెళ్ళు. నిన్ను క్షేమంగా కాపాడి రక్షించుకుని నీ ఇంటికి నిన్ను తీసుకువస్తుంది. అలాగే నీ ఇంట్లో ఇది ఉంది, నీ కంటికి కనిపించకుండా ఈ ఒక్కటి దాక్కుని తిరుగుతోంది. నువ్వు దాన్ని తరిమి కొట్టాలి అంటే కూడా నీ బాత్రూంలో ఒక గుప్పెడు దీన్ని నువ్వు పెట్టాల్సిందే. ఎందుకు అంటే దానివల్ల నువ్వు ఎన్ని అవస్థలు పడుతున్నావో, ఎన్ని చిక్కులు పడుతున్నావో, ఎన్ని ఇబ్బందుల్లో అల్లాడిపోతూ ఉన్నావో అది నీకు తెలుసు, అనుభవిస్తున్నా నీకు తెలుసు, చూస్తున్నా నాకు తెలుసు. అందుకే నా బిడ్డ ఈ కష్టం నుంచి బయటపడాలని చెప్పే నేను నీకోసం ఈ చిన్న ఉపాయం తీసుకువచ్చాను బిడ్డ. అది నీకు ఒక తల్లిగా ఒక తండ్రిగా అనుకో. ఎందుకంటే నువ్వు ఏదైనా ప్రమాదంలో ఉన్నప్పుడో కష్టంలో ఉన్నప్పుడో నీ పెద్దవారు, నీ అమ్మమ్మలు, నీ నానమ్మలు, నీ జేజమ్మలు, నీ తాతయ్యలు ఎలాగైతే నీకు జాగ్రత్తలు చెప్పేవారో నీకు అలాగ చెప్పాలని నీ తండ్రి ఉరుకుల పరుగుల మీద వచ్చాడు. జాగ్రత్త. అలాగే నీ ఇంట్లో ఎన్నో సమస్యలు తాండవిస్తున్నాయి. వాటన్నింటికీ కూడా బయటపడాలి అంటే ఈ సాయి చెప్పింది విను. నీ సాయి చెప్పింది ఒక్క 2 నిమిషాలైతే విను తల్లి. నీ సాయి మాట మీద నమ్మకం ఉంది కదా, ఉంటే ఖచ్చితంగా విని నీకు రాబోయే ప్రమాదం నుంచి నువ్వు బయటపడు, జాగ్రత్త పడు. నువ్వు క్షేమంగా నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని ఈ సాయి కోరిక తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు ఒక తెలియని నిగూఢార్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు ఇలా అంటున్నారు బాబాగారు? అసలు ఏం జరగబోతోంది? ఇంట్లో తిరుగుతున్న దాక్కుని మరీ తిరుగుతున్న అదేంటి ప్రమాదం అంటే ప్రయాణంలో జరగబోయే ప్రమాదం ఏంటి? దాని నుంచి తప్పించుకోవటానికి బాబాగారు ఏం చెప్తున్నారు? ప్రతి ఒక్కటి కూడా తెలుసుకోవాలండి. ఎందుకంటే బాబాగారు ఏం చెప్పినా ఏం చేసినా కూడా అంతా మన భవిష్యత్తు కోసమే ఉంటుంది. మన మేలు కోరి చేస్తారు. మనం ప్రమాదంలో పడబోతుంటేనో, తెలిసి తెలియక చిక్కుల్లో పడబోతుంటేనో, లేదా ఏదైనా మనకు చెడు కాలం మొదలవబోతుంటేనో జాగ్రత్త పడమని బాబాగారు ఒక సూచన ద్వారానో ఒక సందేశం ద్వారానో మనకు చేరవేస్తూ ఉంటారు. మనం గనక బాబాగారు మనకు అందించిన సందేశాలను అందుకున్నాము అంటే అలాంటి పరిస్థితుల నుంచి ఇట్టే బయట పడగలం మనం.
ఎందుకంటే ఒక్కసారి బాబా గారి సందేశాలు కానీ సూచనలు కానీ మనం అందుకుంటూ అలా వెళ్తూ వెళ్తూ బాబా గారి అడుగుజాడల్లో నడుచుకుంటూ బాబా గారి గొడుగు నీడ కిందకి చేరుకున్నామంటే ఏ కష్టము కూడా మనల్ని కదిలించలేదు, ఏది కూడా మన దరి చేరలేదు. ఎందుకంటే తన రక్షణ వలయంలో మనల్ని ఉంచుతారు మన సాయినాథుడు. కాబట్టి బాబా భక్తులు ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ వీడియో స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరిదాకా చూడండి. ఎందుకంటే ఇంతమంది బాబా భక్తులు ఉన్నా కూడా ఈ వీడియో మీ కంట పడింది అంటే ఇది ప్రత్యేకంగా మీకోసమే బాబా గారు మీకే చెప్తున్నారని అర్థం కదా. మరి వారందరికీ ఎందుకు కనబడలేదు, వారందరికంటే ఎందుకు పడలేదు ఈ వీడియో? ఒక్క నిమిషం ఆలోచించండి. అలాగే మీరు ఇంకా మన వీడియోకి లైక్ ఇవ్వకపోతే బాబా గారి కోసం ఒక లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఎందుకంటే బాబా గారి మరెన్నో అద్భుతమైన సందేశాలను ముందు ముందు మనకు ఇవ్వబోతున్నారు, వాటన్నింటినీ కూడా మిస్ అయిపోతారు కాబట్టి. ఇక నన్ను చాలా మంది అడుగుతున్నారండి, అక్క మేము ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకున్నాం, విసిగి వేసారిపోయి ఉన్నాం అక్క, సరైనటువంటి ఫలితాలు లేక, మీకు తెలిసిన గురూజీ ఎవరైనా ఉంటే చెప్పండి అక్క అంటూ శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ శివరామరాజు గారు. అది కూడా ఫోను ద్వారా, పూజల ద్వారానే. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. వీరి మొబైల్ నంబర్ 8186033657. మీకు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద ఏదైనా చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, సంతానం, మానసిక సమస్యలు, కొన్ని గుప్త సమస్యలు ఉంటాయి. అలాంటి వాటన్నింటికీ కూడా చక్కగా పరిష్కారం అందిస్తున్నారు. మీ వివరాలు చాలా గోప్యంగా ఉంచుతారు. కాబట్టి ఇలాంటి ప్రాబ్లమ్స్ మీకు కనుక ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, ఇంకా రాబోయే కొన్ని రోజుల్లో ప్రయాణంలో నీకు ప్రమాదం ఉంది అని చెప్పాను కదా, దాని నుంచి నువ్వు ఎలా బయటపడాలో చెప్తాను. ప్రతి ఒక్క విషయము కూడా జాగ్రత్తగా విను. ఏ మాత్రం నిర్లక్ష్యం చేసినా, పక్కకి నెట్టేసినా కూడా తర్వాత బాధపడతావు, పశ్చాత్తాపపడతావు. నా బిడ్డ అలా పశ్చాత్తాపపడే స్థితిలో పడకూడదనే ఈసాయి మరీ మరీ హెచ్చరిస్తున్నాడు. అలాగే ఎన్నోసార్లు నన్ను అడుగుతూ ఉంటావు కదా బిడ్డ, బాబా ఏ పని చేసినా కూడా అర్ధాంతరంగా ఆగిపోతుంది, ఇంకేంటి అంత పూర్తయిపోతుంది అని నేను ఊపిరి పీల్చుకునే లోపు అది ఆగిపోతూ ఉంది. అలాగే ప్రతి ఒక్క పనిలో కూడా ఏవో చెప్పలేని ఆటంకులు, అడ్డంకాలు ఎదురవుతూనే ఉన్నాయి. ఏదో మొదలు పెట్టాలి అనుకుంటాను, ఏదో చెయ్యాలి అనుకుంటాను, ఏదో సాధించాలి అని అనుకుంటాను, ఎంతో ఉత్సాహం మీద అడుగులు ముందుకు వేస్తాను. ఆ ఉత్సాహం అడుగులు వేసినంతసేపు కూడా ఉండటం లేదు బాబా. ఎందుకంటే అక్కడ ఏదో ఒకటి ఎదురవుతోంది, నాకు అనుకూలంగా ఏవీ లేవు.
ఒక ఉద్యోగం ప్రయత్నం చేసినా అంతంత మాత్రంగా ఉంది. ఒక వ్యాపారం మొదలు పెట్టాలి అన్నా అంతంత మాత్రంగానే ఉంది. లేదా సంపాదనకి వేరే దారులు వెతుకుదామా అంటే వేరే దారులు ఏమీ కనిపించటం లేదు. అన్ని దారులు మూసుకుపోయాయి. పోనీ నేను ఇంత కష్టపడ్డాను, ఈ పని చెయ్యాలి అనుకుంటున్నాను, ఈ పనిలో నాకు ఇంత లాభం వస్తుంది, నేను ఇంత విజయం సాధించి తీరుతాను అని ఎంతో ఆశతో అంత సిద్ధం చేసుకొని ప్రయత్నిస్తాను, అంత ప్లాన్ చేసుకొని ప్రయత్నిస్తాను. అప్పుడు నా ఆలోచనలు ఎలా ఉంటాయంటే, ఇంకేంటి ఇదంతా నాకు పూర్తయిపోతుంది, దీనివల్ల నాకు డబ్బు ఆదాయం కానీ పేరు కానీ అన్నీ వచ్చేస్తాయి అని ఆనందపడే సమయంలో ఆగిపోతూ ఉంటాయి. ఇలా ఒక్కటి కాదు రెండు కాదు బాబా, ఏం చెయ్యాలని మొదలుపెట్టినా, ఒక ఇల్లు కట్టాలన్నా, ఒక కారు కొనుక్కోవాలన్నా, ఒక భూములు కొనుక్కోవాలి అన్నా, లేదా ఏదైనా ఒక ప్రభుత్వ రంగానికి సంబంధించి ఏదైనా చెయ్యాలి అనన్నా, వారి తరపున నాకు రావాల్సినవి ఏవైనా ఉన్నా ఏవి కూడా నా వరకు రావటం లేదు బాబా. ఎవరు అక్కడ చెయ్యి పెట్టి అడ్డు పెట్టినట్టు ఆగిపోతూ ఉన్నాయి. ఒక్కొక్కసారి అనిపిస్తుంది, సాయి కూడా నా కష్టానికి నన్ను వదిలేశాడా, నన్ను నిర్లక్ష్యంతో వదిలేశాడా, సాయి కూడా నా కష్టాలను పట్టించుకోవట్లేదా అని నీ మీద కూడా అనుమానం వస్తూ ఉంటుంది తండ్రి. ఎందుకంటే నా రాత అలా ఉంది, నా పరిస్థితులు అలా ఉన్నాయి, నా కష్టాలు అలా ఉన్నాయి, ఏది కూడా ఒక్క అంగుళం కూడా ముందుకు కదలటం లేదు. నా రాతని, నా అదృష్టాన్ని ఎవరో గట్టిగా తాడు పెట్టి కట్టేసినట్టు ఉంది బాబా, కట్టు కదలకుండా ఉంది. నా దగ్గరికి రాను ఉంటుంది, మొండు చేస్తుంది, మొరాయిస్తోంది అవకాశం కానీ అదృష్టం కానీ. ఏం చెయ్యాలి బాబా, నా తలరాత నేను ఎలా మార్చుకోవాలి? అసలు నా ఇంట్లో ఏం జరుగుతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. ఇంట్లో ప్రశాంతత లేదు, నెమ్మది లేదు, చికాకులు చిరాకులు, ఒకరిని చూస్తే ఒకరికి పడటం లేదు, గొడవలు, అరుపులు, పెడబొబ్బులు, ఒకరి మీద ఒకరి గొడవ చేసుకుంటున్నారు. ఇంట్లో ఆరోగ్య సమస్యలు అనారోగ్య సమస్యలు చూస్తే అవి ఇంకా దారుణంగా ఉన్నాయి. ఒకరికి పోతే ఒకరికి ఏదో ఒక అనారోగ్య సమస్య, వీరికి తగ్గిందిలే అని అనుకుంటే ఇంకొకరికి మొదలవుతోంది. ఒకరితో ఒకరికి ప్రేమగా మాటలు లేవు, ఆప్యాయతలు లేవు, అనుబంధాలు లేవు. నా కుటుంబం ఎందుకు తండ్రి ఇలా అయిపోయింది? ఇంట్లోకి వెళ్ళి కాసేపు ప్రశాంతంగా మనశ్శాంతిగా కూర్చుందామంటే ఇంట్లో మనశ్శాంతే లేదు, ప్రశాంతతే లేదు. నా ఇంట్లో ఏదో భూతాలు ప్రేతాలు తిరుగుతున్నంత నరకంగా ఉంటుంది. మనసుకి ఏదో అలజడిగా ఉంటుంది, గుండెల్లో గుబులుగా ఉంటుంది. ఏంటో తెలియదు బాబా, అర్థం కావట్లేదు నా పరిస్థితి ఎందుకు ఎలా అయ్యింది. ఇంకొకటి, మా భార్య భర్తల మధ్య విపరీతమైన గొడవలు, చీటికి మాటికి గొడవలు, చికాకులు, ప్రతి చిన్న విషయానికి కూడా, అనవసరమైన విషయానికి కూడా గొడవలు వస్తూనే ఉన్నాయి బాబా.
ఎక్కడ దూరం అయిపోతామో, పిల్లలు అన్యాయం అయిపోతారేమో, ఇంట్లో పెద్దవాళ్ళు బాధపడతారేమో అన్న ఆలోచనలు కూడా నన్ను పట్టి పీడించేస్తున్నాయి బాబా. నేను ఎటువైపు పోవాలి, ఏం చెయ్యాలి, నువ్వే చెప్పు తండ్రి. ఒక పక్క ఆర్థిక ఇబ్బందులు, ఒక పక్క అనారోగ్య సమస్యలు, ఇంకో పక్క ఇంట్లో వాతావరణం అనుకూలించటం లేదు, ఇంట్లో ప్రశాంతత నెమ్మది అన్నది లేకుండా పోయింది. ఏ పని చెయ్యాలి అన్నా కూడా అన్నీ ఆటంకాలే, అడ్డంకులే. ఏం చెయ్యబోయినా కూడా కలిసి రావటం లేదు. నేను ఏది పట్టుకున్నా మాడి మసైపోతోంది. ఇలా ఉంటే నా జీవితం ఎలా బాబా? నా జీవితం రోజు రోజుకి దారుణంగా తయారవుతోంది బాబా. అసలు నా జీవితం ఎటు పోతోందో, ఏమైపోతుందో కూడా నాకు అర్థం కావటం లేదు. నువ్వు తప్ప నాకు ఇంక వేరే దిక్కు లేరు తండ్రి. నీ పాదాలు పట్టుకున్నా నువ్వు నన్ను కాపాడుతావో, రక్షిస్తావో అంతా నీ ఇష్టం తండ్రి అంటూ ఒక్కరోజు నా ముందు కూర్చుని కళ్ళల్లో నీళ్లు పెట్టుకుని, ఆ కళ్ళల్లో నీళ్లు జలజల రాలిపోతూ ఉంటే మనసు నిండా, గొంతు నిండా, మాటల నిండా దుఃఖం నింపుకొని అడిగావు గుర్తుందా బిడ్డ? అక్కడ నీ సాయి చెలించిపోయాడు తల్లి. నీ ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నాడు. నీకు ఎదురవుతున్న కష్టం చూస్తున్నాడు, నువ్వు అనుభవిస్తున్న బాధ చూస్తున్నాడు. కాకపోతే ఎందుకు ఇన్నాళ్ళు మౌనంగా ఉన్నాను అంటే, నీ కర్మ తెగే రోజు అంటూ ఒకటి ఉంటుంది కదా బిడ్డ. ఆ తెగే రోజున నీకు నేను ఏమైనా చెప్పగలను. ఆ కర్మలను అనుభవిస్తేనే వాటి నుంచి నువ్వు కొన్ని పాఠాలను నేర్చుకోగలుగుతావు. ఆ పాఠాలు నువ్వు నేర్చుకోవాలి అంటే నేను కాసేపు కొన్ని రోజులు మౌనంగా ఉండక తప్పదు. అందుకే మౌనంగా ఉన్నాను. వీటన్నింటి నుంచి కూడా నువ్వు బయటపడాలి అంటే ఒక చిన్న ఉపాయం చెప్తాను బిడ్డ. నువ్వు జాగ్రత్తగా చేసుకున్నావు అంటే నీ జీవితం అద్భుతంగా మారిపోతుంది. నీ జీవితంలోకి అదృష్టం అన్నది దూసుకు వస్తుంది. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి నీ ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుంది. లక్ష్మీ అమ్మ ఎక్కడ ఉంటుందో ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు, ఆనందాలు, సిరి సంపదలు, భోగ భాగ్యాలు, ఆరోగ్యాలు అన్నీ కూడా నిన్ను అంటి పెట్టుకుని ఉంటాయి. నువ్వు వెళ్ళమన్నా కూడా వెళ్ళవు. అలాంటి ఒక ఉపాయం ఈరోజు నీ సాయి తండ్రి నీ కోసం తీసుకువచ్చాడు. నీకు రాబోయే రోజుల్లో ప్రమాదం పొంచి ఉంది అని చెప్పాను కదా, ప్రయాణంలో ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని చెప్పాను కదా, దాని నుంచి నువ్వు ఏం చెయ్యాలో తెలుసా? అంతకు ముందు నీ ఇంట్లో ఈ చిక్కు ముడులన్నీ విడిపోవాలి అన్నా, చిక్కు సమస్యలన్నీ తొలగిపోవాలి అన్నా, నీ ఇంట్లో ప్రశాంతత నెమ్మది రావాలి అన్నా, నీ ఇంట్లో వాళ్ళ మధ్య అన్యోన్యత, సఖ్యత, ప్రేమాభిమానాలు ఉండాలి, కలగాలి అన్న ఒక చిన్న ఉపాయం చెప్తాను, జాగ్రత్తగా వినుబిడ్డ. ఒక శనివారం రోజు, ఈ శనివారం రోజు నువ్వు ఖచ్చితంగా ఈ పని చేసి తీరాలి. ఈ శనివారం రోజు చక్కగా స్నానం చేసుకుని పూజా మందిరంలోకి వెళ్ళి ఒక గుప్పెడు రాళ్ళుప్పుని తీసుకో, కళ్ళుప్పుని తీసుకో.
ఆ ఉప్పుని తీసుకుని నీ గుప్పెట్లో పెట్టుకొని నీ ఇష్టదైవాన్ని తలుచుకో, నీ సాయిని తలుచుకో, నీ కష్టం చెప్పుకో. నాకు ఇలా ఉంది, ఈ కష్టం నుంచి నేను బయటపడాలి, నన్ను బయట పడవేయి తండ్రి, నా వల్ల కావటం లేదు అంటూ ఒక్క 5 నిమిషాలు ఆ ఉప్పుని అలా పెట్టుకొని నీ ఇష్ట దైవ నామస్మరణ చేస్తూ ఉండు. నువ్వు అలా చేయటం వలన ఈ సాయి అనుగ్రహం నీ మీద ఉంటుంది బిడ్డ. అలాగే ఈ ఉప్పుకి నకారాత్మక శక్తిని లాగి బయటకు పడేసే శక్తి ఉంటుంది. నీకు చెప్పాను కదా, నీ ఇంట్లో ఈ ఒక్కటి నీ కంటికి తెలియకుండా, నీ కంటికి కనపడకుండా దాక్కుని తిరుగుతోంది, దానివల్లే నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నావు అని చెప్పాను కదా. అది ఇదే, నీ ఇంట్లో నీ కంటికి కనిపించకుండా దాక్కుని తిరుగుతున్నది నకారాత్మక శక్తి. ఆ నకారాత్మక శక్తి ఇంట్లో ఉంది అంటే ఎన్ని కష్టాలు, ఎన్ని బాధలు అనుభవిస్తావో, అనుభవిస్తున్నావో నీకే తెలుసు. ఆ నకారాత్మక శక్తి ఇంట్లో ఉంటే గనక ఆ ఇంట్లో నెమ్మది ఉండదు, ప్రశాంతత ఉండదు, ఆరోగ్యం ఉండదు, డబ్బు ఉండదు, ఏవి ఉండవు. ఈ కళ్ళుప్పు అనేది వీటన్నింటినీ కూడా లాగి పడేస్తుంది. ఈ నకారాత్మక శక్తి ఏదైతే ఉందో దాన్ని లాగి బయటకు పడవేసి నీ ఇంట్లో దైవిక శక్తి నింపుతుంది. దైవిక శక్తి నీ ఇంట్లో ఎప్పుడు ఉంటుందో అప్పుడు నీ ఇంట్లో ఆరోగ్యం, ఆనందం, డబ్బు, ఆరోగ్యం ప్రతి ఒక్కటి కూడా తాండవం ఆడుతుంది, తిష్ట వేసుకుని కూర్చుంటుంది. నువ్వు శనివారం రోజు ఇలా చెయ్యి బిడ్డ. ఒక గుప్పెడు ఉప్పు తీసుకొని పూజా రూమ్లో కూర్చొని, పూజా మందిరంలో కూర్చొని నీ ఇష్టదైవాన్ని, నీ సాయిని స్మరించు, ధ్యానించు, నీ కష్టం చెప్పుకో, నీ కోరిక తీరిపోతుంది. అలాగే భార్యాభర్తల మధ్య అస్తమానం గొడవలు, ఇంట్లో అన్నాదమ్ముళ్ళ మధ్య గొడవలు, తండ్రి తల్లి మధ్య గొడవలు, అక్కా చెల్లెళ్ళ మధ్య గొడవలు, ఒక్కరిని చూస్తే ఒకరికి పడటం లేదు అని అన్నప్పుడు నీ ఇంట్లో నకారాత్మక శక్తి తాండవం చేస్తుందని గుర్తించు. అంటే వారి ఆలోచనల్ని మార్చేస్తుంది, వారి విచక్షణ జ్ఞానాన్ని కోల్పోయేలా చేస్తుంది, ఒకరంటే ఒకరికి కక్ష, ఈర్ష, ద్వేషం పెరిగేటట్టు చేస్తుంది. ఇవన్నీ కూడా పోవాలి అంటే నువ్వు ఒక పని చెయ్యాలి. ఇలా ఉంటే నీ కుటుంబం చిన్న భిన్నమైపోతుంది. వీటన్నింటి నుంచి బయటపడి నా ఇల్లు, నా సంసారం ఆనంద నిలయంగా మారాలి అని నువ్వు అనుకుంటే గనక ఒక శనివారం రోజు ఒక గుప్పెడు కల్లుప్పు తీసుకుని ఒక గాజు ఒక బౌల్లో పెట్టు. ఆ బౌల్కి తీసుకువెళ్ళి బాత్రూంలో పెట్టు. బాత్రూంలో పెట్టావు అంటే నీ ఇంట్లో ఎంత అద్భుతం జరుగుతుందో నీకే అర్థమవుతుంది బిడ్డ. నీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీలు ఆ ఉప్పు లాక్కుంటుంది. నీ ఇంట్లో ఒకరి మీద ఒకరికి ప్రేమ, ఆప్యాయతలు, అనురాగాలు పెరుగుతాయి. అన్యోన్యత ఏర్పడుతుంది, సఖ్యత ఏర్పడుతుంది. నీ ఇంట్లో ఆనందాలు తాండవం చేస్తాయి. ఇక భార్యాభర్తలు ఎప్పుడు గొడవ పడుతూ ఉంటే మీరు పడుకునే మంచం కింద ఒక గాజు కప్పులో రాళ్ళుప్పు వేసి దానికి ఒక ఎర్రటి గుడ్డను ఒక వస్త్రాన్ని కట్టి మీరు పడుకునే మంచం కింద పెడితే గొడవలన్నీ సద్దుమణిగిపోతాయి బిడ్డ. ఇక మంచం కింద పెట్టే ఆ గాజు కప్పులో రాళ్ళుప్పుతో పాటు 4 మిరియాలు, 4 లవంగాలు కూడా వేసి పెట్టాలి. ఇలా చేస్తే మీ మధ్య ఉన్న కలతలు, చికాకులు తొలగిపోయి మీ మధ్య అన్యోన్యత, ప్రేమ అన్నవి చిగురిస్తాయి. ఇక నీ ఇంట్లో ఉన్న సకల నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా బయటకు వెళ్ళిపోతుంది. నీ ఇల్లు ఒక అదృష్ట నిలయంగా మారుతుంది. చెప్పాను కదా, ప్రయాణంలో ప్రమాదం పొంచి ఉంది తల్లి అని. ఎక్కడైనా ప్రయాణం మీద బయటకు వెళ్ళేటప్పుడు ఒక్కొక్కసారి అపశకునాలు కనిపిస్తాయి. అలాగే కొన్ని అశుభకరమైనటువంటి సందేశాలు కూడా నీకు కనిపిస్తూనే ఉంటాయి, సంఘటనలు కనిపిస్తూనే ఉంటాయి. అలాంటప్పుడు తప్పక వెళ్లాల్సిన స్థితి ఉంటుంది. అక్కడికి వెళ్ళకపోతే పని జరగదు. ఏదో అత్యవసర పరిస్థితుల మీద వెళ్తున్నావు, ఇలా ఏదో అవాంతరం ఎదురైంది అన్నప్పుడు అలా వెళ్తే ఏదో ఒక ప్రమాదం జరిగే అవకాశం అయితే ఉంది. అంతేకాకుండా నువ్వు ఎక్కడికి బయలుదేరి వెళ్ళేటప్పుడైనా సరే ఒక గాజు కప్పులో ఉప్పు వేసి, రాళ్ళుప్పు కానీ మెత్తని ఉప్పు కానీ వేసి అది మునిగేంత వరకు నీళ్లను పోసి నీ గుమ్మం దగ్గర లోపలి వైపు గడప పక్కన పెట్టేసి వెళ్ళు. అంటే తలుపుకి తగలకుండా అలా పెట్టేసి వెళ్ళి నీ పని నువ్వు చేసుకొని వచ్చేయి. నువ్వు ఇలా పెట్టి వెళ్ళావు అంటే నీకు ప్రయాణంలో ఏవైనా అకస్మాత్తుగానో పొరపాటుగానో ఏవైనా ప్రమాదాలు జరగబోతుంటే వాటన్నింటి నుంచి కూడా ఈ ఉప్పు, ఈ రాళ్ళుప్పు, కళ్ళుప్పు అనేది నిన్ను లాక్కొని వస్తుంది, క్షేమంగా నిన్ను ఇంటికి తీసుకువస్తుంది. అంతేకాదు, నువ్వు ప్రయాణం మీద బయటకు వెళ్ళేటప్పుడు చిటికెడు ఉప్పు నోట్లో వేసుకుని వెళ్ళావు అంటే ఆ ఇంటికి నువ్వు క్షేమంగా తిరిగి వస్తావు. ఎందుకంటే ఆ ఉప్పు నోట్లో వేసుకుని వెళ్ళావు కాబట్టి ఆ ఇంటికి నువ్వు రుణపడి ఉన్నావు. ఉప్పు ఎక్కడ తింటావో అక్కడ రుణపడి ఉంటావు ఎప్పుడూ కూడా. కాబట్టి నువ్వు అలా ఉప్పు తిని బయటకు వెళ్ళటం వలన నీ ఇల్లు నిన్ను, నీ ఇంట్లో ఉన్న దేవత నిన్ను క్షేమంగా ఇంటికి కాపాడి తీసుకువస్తుంది. నీకు ఇంకా ఆ ఇంటితో రుణం ఉంది, తీరిపోలేదు అని ప్రయాణం మీద బయటకు వెళ్ళేటప్పుడు చిటికెడు ఉప్పును నోట్లో వేసుకొని వెళ్ళు. అలాగే ప్రయాణం మీద వెళ్ళేటప్పుడు ఒక గాజు కప్పులో కొంచెం ఉప్పేసి అందులో నీళ్లు పోసి ఉప్పు మునిగే వరకు గుమ్మం దగ్గర లోపల వైపు ఉంచేసి వెళ్ళు. వచ్చాక ఇక దాన్ని క్లీన్గా బయట పడవేసి ఆ కప్పుని శుభ్రంగా కడిగి పెట్టుకో. ఇలా చేశావు అంటే నీ జీవితానికి ముప్పే ఉండదు బిడ్డ. ఉప్పు ఎక్కడ ఉంటుందో ముప్పు అక్కడ ఉండదు. సకల నకారాత్మక శక్తుల్ని బయటకు లాగేస్తుంది, దైవిక శక్తిని ఇంట్లో నింపుతుంది. బిడ్డ, చెప్పాను కదా, నీ తండ్రి చెప్పిన మాటలు, నీ సాయి చెప్పిన మాటలు, నీ సాయి అందించిన సూచనలు, సందేశాలు, సలహాలు, జాగ్రత్తలు అన్నీ విన్నావు కదా, పాటిస్తావు కదా, ఆచరణలో పెడతావు కదా. పెట్టావు అంటే నీ జీవితం అద్భుతంగా ఉంటుంది. నీ జీవితంలోకి కష్టం అన్నది తొంగి చూడను కూడా చూడదు.
కన్నీళ్లు నీ దరిదాపుల్లో కూడా రావు. దరిద్రం అన్నది నీ ఇంటి వైపు చూడాలంటే గజగజ వణికిపోతుంది. నీ సాయి చెప్పినట్టు చేస్తావని, ఆచరణలో పెడతావని, ఆచరిస్తావని, నీ జీవితాన్ని నువ్వు మార్చేసుకుంటావని, నీ జీవితంలో ఎంతో ఉన్నత స్థాయికి ఎదుగుతావని, నీ జీవితంలో ఎంత సంతోషంగా ఉంటావని, ఉండాలని ఈ సాయి నిన్ను ఆశీర్వదిస్తున్నాడు బిడ్డ అంటూ ఈరోజు బాబా గారైతే ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చే ఉందని భావిస్తున్నాను, ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇక రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటి దాకా కూడా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.